ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చాలామంది రాష్ట్ర ప్రజలంతా కూడా అమరావతిని రాజధానిగా కొనసాగించడం పైన, అలాగే అమరావతిలో ఒక పండుగ వాతావరణం లాగా పనుల పునఃప్రారంభించడం పైన చాలా వరకు కూడా ప్రజలంతా కూడా హర్షధ్వానాలు చల్లుతున్నారు. కానీ ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీలోనే మరీ దారుణమైనటువంటి వాళ్ళు, మరీ సైకో లాంటి వాళ్ళు అసలు ఈ యొక్క అమరావతి మీద ఒక తమదైన స్టైల్లో తమ అక్కుసని వెలగక్కుతూనే ఉన్నారు. అందులో ముఖ్యంగా మన క్వార్టర్ వెంకటరెడ్డి గారు, పోర్ట్ఫోలియో టీవీ గారు అసలు మామూలుగా కాదు, ఒక రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. వాడి పర్ఫార్మెన్స్ ఏందో, వాడు ఇస్తున్నటువంటి పర్ఫార్మెన్స్కి మనం ఏ విధంగా కౌంటర్ చేయాలో తెలుసుకునే ముందు ఒక్కసారి మన పోర్ట్ఫోలియో టీవీ గారు అయినటువంటి మన క్వార్టర్ వెంకటరెడ్డి గారు మాట్లాడుతున్నాడు, ఒకసారి చూద్దాం చూడండి. ఏదో పదవి ఉంది, అయ్యో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఏదో ఉంది, రెడ్డి కదా, ఉంటుందిలే, ఉండకుండా ఏముండదో చూద్దాం.
మోడీ గారు పొగడ్తలు వచ్చినాయి కదా, పెద్ద పెద్ద కేకలు వేశారు
అది ఏంటి విషయం? ఒకసారి మోడీ గారు చేశారంట, ఒకసారి అరుణ్ జైట్లీ గారు చేశారంట, ఒకసారి ఎవరో సింగపూర్ ఈశ్వర్ మంత్రి చేశారంట, మళ్ళీ ఒకసారి వెంకయ్య నాయుడు చేశారంట, ఒకసారి మోడీ గారు చేశారు, మళ్ళీ ఇప్పుడు మోడీ గారు చేత చేపిస్తున్నాం అని అంటున్నారు. వాస్తవానికి 2014 రాష్ట్ర విభజన చెందిన తర్వాత రాజధాని లేనటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి ఉంది కాబట్టి ఆ రోజు రాజధాని కావాలని ల్యాండ్ పూలింగ్ చట్టం ద్వారా ఎవరైతే రైతులు స్వచ్ఛందంగా భూములు ఇస్తారో వాళ్ళ దగ్గర నుంచి భూములు తీసుకున్నారు. నిండు శాసనసభలో ఒక బిల్లు పెట్టడం జరిగింది. వెళ్ళినప్పుడు అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఉండి, అయా ప్రభుత్వ భూములు ఎక్కడైనా సరే ఏది ఏమైనా ఒక రాజధాని కట్టాలంటే 33,000 ఎకరాలు కావాలి, ఒక 50,000 ఎకరాలు అయితే బ్రహ్మాండమైన రాజధాని కట్టుకోవచ్చు అని చెప్పాడు. సరే, రైతులు స్వచ్ఛందంగా 33,000 ఎకరాలు ఇచ్చారు, ప్రభుత్వ భూమి కొంత ఉంది. సో ఇప్పుడు అది తీసుకొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బిల్లు అమెండ్మెంట్ బిల్లు అసెంబ్లీలోకి వచ్చినామంటే, నేను ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం ఇష్టం లేదు, 3 ప్రాంతాలు ఇప్పటికే మనది చిన్న రాష్ట్రం అయిపోయింది కాబట్టి నేను బేషరతుగా మద్దతు ఇస్తున్నా అమరావతికి అని చెప్పాడు. బ్రహ్మాండం, రాష్ట్ర ప్రజలు కూడా సంతోషపడ్డారు, భూములు ఇచ్చారు. భూములు ఇచ్చినటువంటి రాజధాని రైతులకు బ్రహ్మాండంగా బట్టలు పెట్టారు, సన్మానం చేశారు, కౌళ్ళు ఇంత ఇస్తామని ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా భూములు ఇచ్చినటువంటి రైతులను సంతృప్తిపరిచి పనులు స్టార్ట్ చేసింది. 2 ఏళ్లలో దాదాపుగా ఒక 7,000 8,000 కోట్లు ఖర్చు పెట్టేసి ఒక అసెంబ్లీని, హైకోర్టుని, సచివాలయాన్ని ఇవన్నీ తాత్కాలికంగా చాలామంది మాట్లాడేది ఏంటంటే తాత్కాలిక భవనాలు కట్టారు, తాత్కాలిక భవనాలు కట్టారు. తాత్కాలిక భవనాలు కట్టారంటే అవి ఈ ఏదైతే ఒక ఎలాగో కొత్త రాజధానిలో కడుతున్నాం కాబట్టి ఒక స్ట్రక్చర్ లేకపోతే ఒక మోడల్ రూపంలో నిర్మించుకోవాలంటే ఒక రాజధాని నిర్మించుకోవడానికి 4-5 ఏళ్ళు పడుతుంది. అంటే నేను అనేది ఈ అసెంబ్లీ, పార్లమెంట్ అసెంబ్లీ కానీ లేకపోతే సెక్రటరియట్ కట్టడం కానీ ఇది కొన్నాళ్ళు టైం పడుతుంది. సో అప్పటికి టెంపరీగా పాలనా విధానం అంతా ఇక్కడే ఉంటే బాగుంటున్న ఉద్దేశంతో రేపు శాశ్వత భవనాలు కట్టడం అంటే ఇక్కడ ఉన్నటువంటి టెంపరీ భవనాలు ఏం కూల్చేయటమో లేకపోతే పడేయటం ఉండదు. ఈ భవనాల్ని ఏదో ఒక ప్రభుత్వ కార్యాలయాలకు వాడుకుంటారు. ఇది కూడా తెలియనటువంటి గొట్టంగాళ్ళంతా కూడా మీడియా ముందుకు వచ్చి టెంపరీ భవనాలు కట్టాడు చంద్రబాబు నాయుడు గారు అంటే శాశ్వత భవనాలు కట్టాలంటే, శాశ్వత సచివాలయం కట్టాలంటే 5-6 ఏళ్ళు పడుతుంది. ఆ సెక్రటరియట్ కట్టాలంటే టైం పట్టుద్ది, హైకోర్టు కట్టాలంటే టైం పట్టుద్ది. అంటే ఇంకప్పుడు కట్టేదాకా జడ్జి గారు, లాయర్ గారు, హైకోర్టు జడ్జి గారు అందరూ కూడా చెట్టు కింద కూర్చొని తీర్పులు చెప్తారా? బేవకూఫ్ నా కొడక. ఎంతసేపు పట్టినా ఇదే శాశ్వత భవనాలు కట్టలేదు. శాశ్వత భవనాలు కడుతున్నారు, టైం పట్టుద్ది. ఒక ఏదో కొత్తగా కడుతున్నాం కాబట్టి ఏదో కట్టే శాశ్వతం కట్టుకోవాలి, నూతన రాజధాని కాబట్టి కొత్త కొద్దిగా హంగులు, ఆర్భాటాలు, అద్దకాలు, బొద్దకాలు, ఎందుకంటే టూరిజం రకంగా కూడా అభివృద్ధి చేయడానికి కట్టుకోవాలి. మరి అది కూడా తెలియదు. ఆ టెంపరీ భవనాలు అంటే ఈ భవనాలు ఏమి టెంపరీగా వాడుకొని కూల్చేస్తే వేయరు, అవి కూడా ఏదో ఒక కార్యక్రమానికి వాడుకుంటారు, ఏదో ఒక ప్రభుత్వ కార్యాలయాలకో లేకపోతే దేనికో దానికి వాడుకుంటారు. ఈ లేకినా కొడుకులు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఈడో క్వార్టర్ మందు, చిప్స్ ప్యాకెట్లకు పేటీఎంలో డబ్బులు పెడితే మీడియా ముందుకు వస్తాడు. వీడు మనం మాట్లాడుతున్నాడు. ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి ఎవరి ద్వారా పడితే వాళ్ళ ద్వారా లెటర్ పంపిస్తే ఆయన రారు. ఎవరి ద్వారా పంపించాలి, ఏ విధంగా పంపించాలి? ఒక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మీటింగ్, ఒక సమావేశం జరిగింది. అందులో ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మీరు ఆ రోజు ఇన్విటేషన్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా, లేకపోతే మినిస్టర్లు వచ్చి ఇచ్చారా, ఎవరో ప్రభుత్వ అధికారి చేత పంపించారు? ఒరే ముండా, అందుకే తెలుసుకోవాలనేదిరా, నీ బుద్ధి నీ వ్యవహారం చూస్తే అవతల వాళ్ళు కూడా అలాగే ట్రీట్ చేస్తారు. ఎందుకంటే నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష, గురిగింజ దాని గువ్వ కింద నలుపు తెలియదు అన్నట్టు ఇది పెద్ద పత్తిత్తులాగా ఒక క్వార్టర్ మందేసి చిప్ చేసి మీడియా ముందు కూర్చొని ఏ ప్రాసలు పంచులతో మాట్లాడుతున్నాడు. మరి గతంలో ఒక మోడీతోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసినప్పుడు, ఒక వేదిక మీద మీరు ఏర్పాటు చేసినప్పుడు అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ఆహ్వానించారు? ఎవరు పంపించారు? ఎవరు ఇన్విటేషన్ లెటర్ ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? ఇచ్చిన తర్వాత సరే ఆయనకు ఆ రోజు కనీసం ప్రతిపక్ష హోదా అన్నా ఉంది. ఈరోజు మీరేంది, పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే, లేకపోతే ఎడుగూరు సందింట రాజశేఖర్ రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ. మీరు కహానీలు చెప్పమాకండి. రైతు యువజన శ్రామిక ఎన్ని సొల్లు మాటలు. ఎడుగూరు సందింట రాజశేఖర్ రెడ్డి గారి పార్టీ అది, కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీకి గౌరవ ఎస్టాబ్లిష్ వ్యవస్థాపకులు కూడా కాదు, ఎందుకంటే వ్యవస్థాపకులు కె శివకుమారు. మనం దొంగల పార్టీలు పెట్టకూడదు కదా, పెడితే ఊరుకోరు కదా, రూల్స్ ఒప్పుకోవు కదా. కాబట్టి మీరు ఆ రోజు ఎలా ట్రీట్ చేస్తారు? ఇలా ఆఫ్టర్ ఒక ఎమ్మెల్యే అయినా పులివెందుల ఎమ్మెల్యే అయినా ఎలా ట్రీట్ చేస్తారు? మీకంటే 9 ఏళ్ళు అప్పటికైనా ముఖ్యమంత్రిగా, 9 ఏళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాడు, ఒక 5 ఏళ్ళు ప్రత్యేక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశాడు. అలాంటి వ్యక్తిని మీరు ఎలా ట్రీట్ చేశారు? ఇవాళ గుర్తొచ్చిందా నీకు? ఈరోజు వచ్చిందా? పులివెందుల ఎమ్మెల్యేకి ఎలాగ ఇస్తారో అలాగే ఇచ్చారు. ఒక సాధారణమైనటువంటి ఎమ్మెల్యేకి ప్రభుత్వ అధికారిగా ఇవ్వకుండా ప్రభుత్వ అధికారిని కూడా ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఎంత గువ్వబలుపు అంటే వీడికి పాలేరుగాడి చేత పంపించారు. ఎవడో పాలేరుగాడు, ప్రభుత్వ ఉద్యోగి పాలేరుగాడు వీడి దృష్టిలో. అంటే అసలు మరి మరి ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. అంత నోరు జారి మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా అర్థం కావట్లేదు. అంటే జీతగాళ్ళు జీతగాళ్ళు జీతగాళ్ళు. ఎవరు జీతగాళ్ళు? నీకు జీతగాళ్ళ? జగన్మోహన్ రెడ్డి జీతగాళ్ళ? ప్రజలకు మీరు కూడా, జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజలకు జీతగాడే. రాష్ట్ర ముఖ్యమంత్రిగా జీతం తీసుకుంటూ ప్రజల కోసం పనిచేసేవాడే. అంటే ఒక గౌరవ వేతన గవర్నమెంట్ జాబ్లో పనిచేసే ఉద్యోగిని జీతగాడు పాలేరుగాడు అని మాట్లాడతాడు. వీడికి ఎంత జీబలుపు అంటే ఒక రాష్ట్రంలో మీ ఒక్క సామాజిక వర్గమే యుద్ధాలు నేర్చినవి, లేకపోతే ఫైట్లు చేసి రాజ్యాధికారాన్ని సొంతం చేసుకున్నాయి. మిగిలిన అన్ని కులాలు తక్కువ, ఎవరన్నా నోరు జారి మాట్లాడతారు. అంత బలుపు కళ్ళకి నెత్తికెక్కింది కాబట్టి మీకు 11 సీట్లు ఇచ్చాడు. సరే, ఇంక తగలబెట్టని వాడి వాడి బుద్ధి అంతే. వాళ్ళు ఎవరు, ఎందుకంటే రాయలసీమలో దశాబ్ద కాలంగా ఇదే జరుగుతూనే ఉంది. అక్కడ ఎంత బాగా ప్రభుత్వ ఉద్యోగస్తులైనా బీసీలను కానీ గౌరవ స్థానం లభించడం అనేది రాయలసీమ చాలా తక్కువ. దానికి కారణాలు ఏంటి, అక్కడ వెనుకబడిన విధానాలు ఏంటనేది నేను దాని గురించి కూలంకుషంగా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. సో ఆడున్నటువంటి పెత్తనత్వ ధోరణి ఇక్కడ చూపిస్తాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే పేదలకు పెత్తందారులకు, అసలు పెత్తందారులు ఎవరో రాష్ట్ర ప్రజలకు తెలుసు. సరే, ఇంక పక్కన పెట్టు. ఏమన్నాడు? మా చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్ళి. అది కాదురా నాయన, మా చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అంటే నేను చెప్తా విను. చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన వెలుగొండ ప్రాజెక్టుకి మళ్ళీ తర్వాత రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి, రాజశేఖర రెడ్డి గారి తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేస్తే దాన్ని ప్రాజెక్టు దాదాపుగా 45 నుంచి 60% కంప్లీట్ చేస్తే మీరు వచ్చి ముక్కి మూలిగి 15% కంప్లీట్ చేసి ప్రాజెక్టులో నీళ్ళు నిలబెట్టకుండా ఎన్నికల టైంలో హుటాహుటిన వచ్చేసి వెలుగొండ ప్రాజెక్ట్ని ఓపెన్ చేసావు. దేశ చరిత్రలోనే ఒక ప్రాజెక్టులో నీళ్లు నిలబెట్టకుండా ఇనాగ్రేషన్ చేసి జాతికి అంకితం ఇచ్చినటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది జగన్మోహన్ రెడ్డి కెపాసిటీ, క్యాలిబర్. అలాంటి జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న మీలాంటి షోకాల్డ్ నాయకులు, మీ బతుకులు ఇవి, మీ చరిత్ర ఇది, ఇది మీ చరిత్ర. నరేంద్ర మోదీ గారితో 2016లో ఆంధ్రప్రదేశ్ అమరావతికి శంకుస్థాపన జరిగింది. జరిగిన తర్వాత పనులు జరిగాయి. పనులు జరిగిన తర్వాత ఒక ముఖ్యమంత్రి వచ్చి 3 రాజధానులు డెవలప్మెంట్ చేస్తానని, 3 ప్రాంతాలు అభివృద్ధి చెందాలని 3 రాజధానులు తీసుకొచ్చి అమరావతిని ఆగం చేసి అమరావతిలో టైఅప్ అయినటువంటి కంపెనీలన్నింటిని కూడా వెళ్ళగొట్టేశాడు. ఇప్పుడు అమరావతిని ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలంటే దేశ ప్రధాని రావాలి. దేశ ప్రధాని చేతుల మీద మళ్ళీ పనులు పునః ప్రారంభించడంతో పాటు ఈరోజు దేశ ప్రధాని వచ్చిన తర్వాత అమరావతికి రోడ్ కమ్ రైల్ కంప్లీట్ అయిపోబోతున్నాయి. అట్లాగే అమరావతికి ఏదో నందిగామ దగ్గర నుంచి ఒక అతిపెద్ద ఫ్లైఓవర్ రాబోతుంది. దాని ద్వారా టూరిజం డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా విజయవాడకి రాకుండా నందిగామ నుంచే ఎక్కడైతే ఫెర్రీ నందిగామ దగ్గర నుంచి డైరెక్ట్గా విజయవాడ అమరావతిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా అన్ని విధాలుగా అమరావతికి కనెక్టివిటీని పెంచడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా చాలామంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే ఏంటనే ప్రశ్న ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి తాత జేజమ్మ దిగొచ్చిన అమరావతిని అంగుళం కూడా కదిలించలేరని చెప్పడం కోసం ఆల్రెడీ మోడీ గారు అమరావతి రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని గెజిట్ చేశాడు. గూగుల్లో కొట్టుకొని చూడరా గూగ్లేగా, నీకేం తెలుసురా, ఆడ క్వార్టర్ మందు చిప్స్ ప్యాకెట్ తాగి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతా హౌలే, ఒకసారి చెక్ చేసుకో. 2024 తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఏకైక రాజధాని అమరావతి. ఈ పిచ్చి లాంటి మూడు రాజధానులు అంటే పిచ్చి తొక్కలక పనులు ఏమి ఉండవు అని చెప్పి రాజధాని అమరావతి చేశాడు. అంతేకాకుండా రాజధాని అమరావతికి రైల్ కనెక్టివిటీ కోసం దాదాపుగా 3,200 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. ఆ పనులకు ఆమోదం లభించింది. 3 ఏళ్లలో కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. అట్లాగే అతిపెద్ద ఏదైతే రైల్ కనెక్టివిటీ, రోడ్డు కనెక్టివిటీస్ కోసం అతిపెద్ద కృష్ణానదిలో అతిపెద్ద ఫ్లైఓవర్ అయిపోతున్నారు. దాదాపుగా 3 కిలోమీటర్ల పైచిలుకులు ఉన్నటువంటి ఒక ఫ్లైఓవర్ నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది. ఇంకా నువ్వు పిచ్చోళ్ళలాగా మాట్లాడతావు ఏరా, నువ్వు ఇంకా ప్రజలను పిచ్చోళ్ళని చేయాలని చూస్తారా కోటరెడ్డి? జగన్మోహన్ రెడ్డి చేశాడు, మీరు మాట్లాడతాడు సభలు పెట్టి డబ్బులు వేస్ట్ చేస్తున్నారని. ఎవడు సభలు పెట్టి డబ్బులు వేస్ట్ చేసింది? సిద్ధం. ఎవరిది సిద్ధం? మీ వైఎస్ఆర్సీపీ పార్టీది సిద్ధం. మీ సిద్ధం సభలకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి గ్రీన్ మ్యాట్లేసి విఎఫ్ఎక్స్ కెమెరాలు పెట్టి నలుగురు వస్తే 400 మంది వచ్చినట్టు చూపించి లైవ్ టెలికాస్ట్ చేయనీయకుండా మీడియా వాళ్ళ ఎంట్రీ కాకుండా బస్సుల్ని అన్నింటినీ ఉపయోగించి జిల్లా జిల్లాకు ఒక సిద్ధం సభ పెట్టాడు. ఏం బీకినారయ్యా? ఎవరి కోసం పెట్టాడయ్యా? ఈయన పింఛన్ ఇస్తే సభ, ఈయన రైతు భరోసా వేస్తే సభ, ఈయన అమ్మ ఒడి వేస్తే సభ, అట్లాగే ఈయన ఆటో వాళ్ళకు డబ్బులు వేస్తే ఒక మీటింగు, ఇట్లా పెద్ద ఎత్తున సభల పేరుతో జనాన్ని స్వచ్ఛందంగా కాకుండా బలవంతంగా తీసుకొచ్చి సభల్లో ఏర్పాటు చేసి పిచ్చి పని చేసింది మీర్రా పిచ్చి నాయాలరా. ఇవాళ అమరావతికి అనేటువంటి ఒక బ్రాండ్ క్రియేట్ చేయడం కోసం ఆ రోజు దేశ ప్రధాని వచ్చి ప్రారంభించాడు. ఈ రోజు మళ్ళీ దేశ ప్రధాని చేత పునఃప్రారంభించారు. ఇక నిధులు అంటావా, మీతో పోల్చుకుంటే ఈ 1 ఇయర్లో రాష్ట్ర ప్రభుత్వం చాలా నిధులు చేకూర్చింది. నువ్వు క్వార్టర్ దాగి మీడియాలో మరగటం మానుకుంటే మంచిగా ఉంటుంది.